పత్రికా విలేకరులకు అందరికి కూడా ముందుగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, దళిత హక్కుల పోరాట సంఘం డిహెచ్పిఎస్, కేవీపీఎస్ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు అదానీ స్మార్ట్ మీటర్ల మీద మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశం అన్నది నిర్వహించడం జరుగుతుంది. ఈ అదానీ స్మార్ట్ మీటర్ల ఇష్యూ అన్నది దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఈ సంచలనం. ఎందుకంటే ఇది ప్రజలు దోసుకోవడం అన్నదే మనం కనిపిస్తుంది దీంట్లో. ఎందుకంటే విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఆల్రెడీ ఉన్నాయి, విద్యుత్ మీటర్లు పనిచేస్తున్నాయి, ఉన్నాయి, అందరికీ అందుబాటులో ఉన్నాయి. కానీ మళ్ళీ స్మార్ట్ మీటర్లు అన్నది ఎందుకు తీసుకొస్తున్నారు అన్నది మనకందరికీ అవగాహన అవగాహన అవుతుంది. అదానీ కంపెనీకి ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే ఈ నిధులన్నింటినీ దోచిపెట్టడానికి, ప్రజల ఏదైతే సంపదని వాళ్ళకి కట్టబెట్టడానికి ప్రయత్నం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది మనం దేశ పౌరులుగా, దళితులుగా, గిరిజనులుగా, ఏదైతే ఈ శ్రామిక వర్గ ప్రజలుగా మనం అందరం కూడా దీన్ని వ్యతిరేకించి ఏదైతే ఈ దోపిడీని గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ప్రతిపాదన వస్తే అప్పుడు ఆగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చాక స్మార్ట్ మీటర్లు పెడతామంటే ఇదే లోకేష్, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ మీటర్లని పగలగొట్టండి అనేసి వాళ్ళే పిలిపించారు. మరి అదే కూటమి ప్రభుత్వం ఈరోజు మళ్ళీ ఆ స్మార్ట్ మీటర్లు తీసుకొస్తుందంటే దీని అర్థం మీరు అందరూ గమన గమనార్హం. అందుకని ఈ స్మార్ట్ మీటర్లు అన్నది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే ప్రజల్ని మరింత దోపిడీ చేసి మరింత కొంగదీయడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని ప్రజా సంఘాలుగా మేమందరం వ్యతిరేకిస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా మన కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, డిహెచ్పిఎస్, అలాగే మిగతా దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, వార్వా ఇవన్నీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవి ఉన్నాయి. అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ కానీ అందరు సభ్యులు కూడా వచ్చారు. వారందరూ కూడా మాట్లాడతారు. ముందుగా దీన్ని ప్రారంభించవలసిందిగా ఎం సుబ్బన్న గారు, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
పత్రికా విలేకరులకు, అదేవిధంగా డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్రావు గారికి, చిరంజీవి గారికి, మిత్రులారా, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల నుండి దళిత గిరిజనులకు ఉచిత విద్యుత్ జీవో నంబర్ నైంటీ వన్ ద్వారా ఇస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల బిల్లులో మరి ఎలాగా అడ్జస్ట్ చేస్తారనేది అర్థం కావాలి. స్మార్ట్ మీటర్ ముందు మనం కొనాలి, తర్వాత చిప్ వేసుకోవాలి, ఇది చేయాలి. మా తరపున రాష్ట్ర ప్రభుత్వం చిప్పుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందు డబ్బులు కట్టి చేస్తుందా, లేకపోతే ఇక మేము కట్టుకుంటే ఎంత వస్తుంది, దాని మీద ఎలాగ మేము కట్టుకోవాలి అనేది అర్థం కావాలి. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఉంది, దాన్ని ఎలా కొలుస్తారు? మేమనుకోవడం ఏంటంటే దళిత గిరిజన ప్రజా సంఘాలుగా ఉచిత విద్యుత్తును ఎత్తేయడం కోసమే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు అని మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా దళిత సంఘాలుగా మేము దీన్ని ఖండిస్తున్నాం. తప్పనిసరిగా నువ్వు అట్లాంటి ఏర్పాటు ఏమన్నా ఉంటే దళిత గిరిజనులకు లేకపోతే ఉచిత విద్యుత్ ఇచ్చే చేతి వృత్తిదారులకు వాళ్ళతో ముందు మాట్లాడి వాళ్ళకి ఏ విధంగా నువ్వు ఎంకరేజ్ చేస్తావు అనేది నువ్వు చెప్పా చేయకుండా బిగిస్తావంటే ఈ ఉచిత విద్యుత్తును ఎగ్గొట్టడానికి అనేది మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా దీన్ని ఖండిస్తున్నాం. ఈ రోజున చేతి వృత్తులను అట్లాగే ధోబిఖానాలను లేకపోతే ఇంకా నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్ ఉంది. వాళ్ళను ఇన్కమ్ తక్కువ కాబట్టి వాళ్ళని ప్రోత్సహించడం కోసము ప్రభుత్వం ఈ సదుపాయం కల్పించింది. ఆ సదుపాయం తీసేయడానికి ఈరోజు ఈ యొక్క ప్లాన్ వేస్తున్నారు అనేది మేము భావిస్తున్నాం. మరి ఏ రేటు ఉంటుందో, ఎప్పుడు తీసేస్తారో, ఎప్పుడు ఉంటుందో అనేది ఎలాగా మేము ఇమేజ్ చేయగలుగుతాం? కాబట్టి తప్పనిసరిగా ఓ పారదర్శ పారదర్శకత్వం లేదు. ఇప్పుడు.
అదాని స్మార్ట్ మీటర్లు పెడితే ఊరుకోము. అదాని స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. అదాని స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. అదాని స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు పోరాడతాం. అదాని స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు పోరాడతాం. అదాని స్మార్ట్ మీటర్లు మా ఇంటికి పెట్టొద్దు. అదాని స్మార్ట్ మీటర్లు మా ఇంటికి పెట్టొద్దు. అదాని స్మార్ట్ మీటర్లు మా ఇంటికి పెడితే ఊరుకోము.